ఓదార్చడం మొదలు పెడుతున్నాడు. అప్పటికి యోబు గారికి ఉన్నటువంటి అంతా కూడా శ్రమ వలన, శోధన వలన, అపవాది శోధన వలన కోల్పోయిన తర్వాత ఆయన బలపరుస్తున్నాడు, ఓదారుస్తున్నాడు. ఏమంటున్నాడంటే, ఆ పౌరుషము తెచ్చుకొని నీ నడుము కట్టుకొనుము. ఏమంటున్నాడండి యోబుతో? నువ్వు పౌరుషం తెచ్చుకుని నీ నడుము కట్టుకొనుము, నేను నీకు ప్రశ్న వేసేదను, నీవు ప్రత్యుత్తరమేమో. దేవునికి స్తోత్రం. ఏమంటున్నాడండి? నువ్వు పౌరుషం తెచ్చుకో, ఈ అజ్ఞానుల మాటలు, ఈ గర్విష్ఠుల మాటలను నువ్వు అణగద్రొక్కివేయి, మరలా నువ్వు విరజిమ్మాలి. నువ్వు కృంగిపోయిన వాడు కాదు, నువ్వు అణగద్రొక్కబడిన వ్యక్తివి కాదు, నువ్వు మరలా పైకి లెగు. ఏం చేయాలి? నా విశ్వాసం అయిపోయింది, నా భక్తి అయిపోయింది, ఇంకా నువ్వు కృంగిపోవడానికి లేదు. మరలా ఉపవాసంతో దేవుని మందిరంలో మోకాళ్ళి, ఓ నీ నడుము మరలా బిగించు, నీ నడుము కట్టుకో, పరిశుద్ధాత్మ శక్తితో నీ నడుమును బిగించు. నీ నడుమును బిగించి దేవుని సన్నిధి వద్ద మరలా మోకరించి నువ్వు ప్రార్థిస్తే ఆయన నీ శత్రువులను అనగద్రొక్కేటువంటి కృపిస్తాడు ఆయన నీకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన అంటున్నాడు అక్కడ 11వ వచనములో, నీ ఆగ్రహమును ప్రవాహములుగా కుమరించు, గర్విష్ఠులైన వారిని అందరినీ చూసి వారిని కృంగజేయము, గర్విష్ఠులైన వారిని చూసి వారిని అనగద్రొక్కుము, దుష్టులు ఎక్కడున్నో వారిని అక్కడనే అనగద్రొక్కాలి నువ్వు మరలా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగో దుష్టులను అనగద్రొక్కాలి. గర్విష్ఠుల కొమ్ము విరగొట్టాలంటే ప్రార్థనలో కూర్చోవాలి. నువ్వు మళ్ళా ఎక్కడ కూర్చోవాలి చెప్పండి? ప్రార్థనలో కూర్చోవాలి. నీ నడుము బిగించుకోవాలి. పరిశుద్ధాత్మ శక్తి చేత, పరిశుద్ధాత్మనే నడికట్టు చేత నిన్ను నువ్వు మరలా కట్టుకోవాలి. ఒకవేళ నీ నడుము వసిలిపోయిందేమో, ఒకవేళ నీ వెన్నెముక వసిలిపోతుందేమో, ఒకవేళ నువ్వు నిలవబడలేకపోతున్నావేమో, ఒకవేళ విశ్వాసములో నిలకడగా నిలవబడలేని స్థితిలో ఉంటున్నావేమో, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మరలా లే, పైకి లే, నువ్వు నడుం కట్టుకో. విశ్వాసంతో, ప్రార్థనతో, ఉపవాసంతో, కన్నీటితో మరలా నువ్వు లే పైకి. అప్పుడు గర్విష్ఠులను దేవుడు నీ పక్షంగా అనగొడతాడు. ఆయన నీవే వారి యొక్క కొమ్ములను విరగొట్టగలుగుతావు అని దేవుడు చెబుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నడుం కట్టుకున్నటువంటి భక్తుడైనటువంటి ఏలియా గురించి ఒక మాట చూపిస్తాను చూడండి. చూడండి ప్రియులారా, యోబును దేవుడు నడుం కట్టుకోమని చెప్తున్నాడు. తర్వాత ప్రియులారా మరొక అధ్యాయంలోనికి వెళ్ళిపోతే రాజుల మొదటి గ్రంథం 18వ అధ్యాయము 46వ వచనం చదవండి ఒకరు. మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయము 46వ వచనం.
మొదటి రాజుల గ్రంథము 18:46.
యెహోవా హస్తము
యెహోవా హస్తము ఏలియాను బలపరచగా అతడు నడుము బిగించుకొని అహాబు కంటే ముందుగా పరిగెత్తుకుని పోయి యెజ్రెయేలు గుమ్మమునొద్దకు వచ్చెను.
ఏలీయాను బలపరచగా నడుము అహాబు కంటే ముందుగా గుమ్మమున
దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రియ దేవుని సంగమా, దేవుని బిడలారా, ఇక్కడ భక్తుడైనటువంటి ఏలియాను యెహోవా హస్తము బలపరిచిందంటే ఏం బలపరిచింది? యెహోవా హస్తము ఏలియాను బలపరిచింది. అక్కడ యోబు గ్రంథము 41వ అధ్యాయములో ఎవరిని బలపరుస్తుంది? యోబును బలపరుస్తున్నాడు దేవుడు. ఇక్కడేమో ఏలియాను బలపరుస్తున్నాడు. ప్రియులారా, ఇలాగన ప్రభువు మనల్ని కూడా బలపరచాలంటే మనము కూడా దేవునితో సహవాసంలో ఉండాలి, దేవునితో మాట్లాడే అనుభవంలోనికి రావాలి. నువ్వు ఈ రోజున దేవునితో మాట్లాడే అనుభవం నీకు రాకపోతే నువ్వు బలపరచబడలేవు, దిగజారిపోతుంటావు రోజు రోజుకి. ఏం చేస్తావమ్మా? దిగజారిపోతాం మనం. మోకాళ్ళేసి గంటలు గంటలు ప్రార్థించాలి. అవకాశం ఉంటే ఇంట్లో తలుపు వేసుకుని ప్రార్థన చేసుకోవాలి. కుదరకపోతే చర్చిలోనికి వచ్చి ఓ ప్రియులర నడుము బిగించుకుని ప్రార్థించాలి. ఓ ఉపవాసంతో కన్నీళ్ళతో ఉపవాసం ఉండలేకపోతే మామూలుగా అయినా మోకరించి దేవుడితో సహవాసం చేయాలి. ఇలాగ చేయడం ద్వారా ప్రియులర దేవుడు కూడా మనల్ని బలపరుస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఇక్కడ జరిగిన సంఘటన ఏంటంటే ప్రియులరా, యెహోవా హస్తం ఏలియాను బలపరిచింది. ఎలాంటి పరిస్థితుల్లో బలపరిచింది తెలుసా? ఏలియా దేవుని పక్షముగా ఒక్కడే నిలబడ్డాడు. దేవుని పక్షంగా ఒక్కడే నిలబడ్డాడంటండి. ఆ రోజున ప్రియులరా అహాబు యొక్క సైన్యాన్ని, ప్రియులరా అహాబు యొక్క మరి ప్రియులరా ప్రవక్తలను ప్రియులరా ఓడించేసాడంటండి. ఒక్క ఏలియా నిలబడి ఏం చేశాడండి? ఒక్క ఏలియా ఒక్కడు నిలబడి అహాబు యొక్క ప్రియులరా వారిని అందరినీ కూడా ఆయన ఓడించినట్లుగా మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా చూసినట్లయితే మొదటి రాజుల గ్రంథం 18వ అధ్యాయము 23వ అధ్యాయములో 23వ వచనంలో అంటున్నాడు. ఎంతమంది ఉన్నారంటే అక్కడ ప్రియులారా, అరే చూడండి ఆ మాటలో, యెహోవాకు ప్రవక్తల్లో అప్పుడు ఏలియా యెహోవాకు ప్రవక్తలైన వారిలో నేను ఒక్కడనే శేషించున్నాను, అయితే బయలునకు ప్రవక్తలు 450 మంది ఉన్నారు. హల్లెలూయా. ఎంతమంది ఉన్నారంటే అండి? బయలు పక్షంగా 450 మంది ప్రవక్తలు ఉంటే యెహోవా పక్షంగా ఏలియా ఒక్కడే ఉన్నాడు.
దేవుని పక్షంగా నేనున్నానని నిలబడితే నువ్వు దేవుడు ప్రియులారా నీకు ఆటోమేటిక్గా శక్తిని ఇచ్చేస్తాడంటే నీ నడుం బిగించుకొని దేవుని కోసం రోషం పూనుకుని ముందడిగేయి. నిన్ను ఒక్కడైనా నిన్ను 1000 మందిగా నా దేవుడు చేస్తాడు. ఒక్కదానిగా ఉన్న నిన్ను 1000 మంది బలాన్ని దేవుడు నీకు ఇస్తాడు. ఒక్కడై ఉన్న సంసోను యెహోవా ఆత్మ సంసోనును బలపరచగా సంసోను ప్రియులారా కొన్ని వందల మందిని గాడిద ఎముక దవడ ఎముకతో ప్రియులరా కొట్టి పాడేసాడంటండి. ఎంత అద్భుతం చూడండి. యెహోవా హస్తము నిన్ను బలపరిస్తే, యెహోవా ఆత్మ నిన్ను బలపరిస్తే నువ్వు ఒక్కడైనా సరే 1000 మందితో సమానం. ఓ ప్రియులారా, ఓ 450 మంది బయలు ప్రవక్తలు నిలబడ్డారు, ఏలియా ఒక్కడే నిలబడ్డాడు. కానీ ప్రియులరా వారి పక్షం దేవుడు పక్షంగా నిలబడినప్పుడు అందరినీ ఓడించే కృప ప్రార్థన ద్వారా దేవుడు శక్తిని ఏలియాకు దేవుడిచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బయలు ప్రవక్తలు 450 మంది ఆ కందకము చుట్టూ ఆ మాంసాన్ని దహించాలని ఎన్నో పూజలు పురస్కారాలు రక్తాలు కోసేసుకుని ఓ భజనలు చేసేసారు. కానీ ఏ దేవుడు దిగి రాలేదు. ఆ యొక్క దహన బలిపీఠం మీద ఉన్న ఆ కట్టెల మీద ఉన్న మాంసాన్ని దహించలేదు. కానీ ఏలియా దేవుడని యెహోవా అతడు ప్రార్థించగానే ఆకాశం నుంచి అగ్ని దిగి వచ్చేసిందంటే గట్టిగా చప్పట్లు కొట్టండి దేవుడికి, హల్లెలూయా. ఆకాశం నుంచి అగ్ని దిగి వచ్చి ఆ కట్టెల మీద ఉన్న ఆ యొక్క ప్రియులరా మాంసం అంతటిని కూడా దహించేశాడు దేవుడు. వెంటనే విజయాన్ని ఇచ్చాడు. వారిని అందరినీ ఓడించిన తర్వాత చాలా అలసిపోయి ఇంకా బలం అయిపోయింది, అమ్మాయి అలసిపోయిన ఇంక చాలే ప్రభువా అని అనుకుంటున్న సమయంలో మరలా దేవుడు ఏలియాకు తన హస్తాన్ని తోడుగా ఉంచాడంటే అలసిపోయాడు. యుద్ధం చేసి వారిని అందరినీ ఆ యుద్ధంలో హతమార్చిన తర్వాత అలసిపోయి ఉన్నాడు. చూడండి ప్రియులరు, ఏం అక్కర్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకు చెప్తున్నాను నేను, మరి వేరేగా మీరు అనుకోకండి. ఏంటంటే ఉదాహరణ, ఒక వ్యక్తి మీద మరొక వ్యక్తి గొడవకి వెళితే ఎంత అలసిపోతారో తెలుసా మీకు? అవునా కదా చెప్పండి. ఒక్కరు వ్యక్తి మరొక వ్యక్తితో గొడవకి వెళ్తే ఒగిరిచేస్తారు, ఆయాస పడిపోతారు. అమ్మో ఒకరిని కొట్టడానికి తిట్టడానికే ఓపిక సరిపోదు మనకి. ఏంటి చెప్పండి, తిట్టడానికి ఓపిక సరిపోదు, ఇంక కొట్టడానికి వెళ్తే ఇంకా మూలపడినట్టే కూర్చున్నాను, అంత నీరసం వచ్చేస్తుంది. అలాంటిది 450 మంది బయలు ప్రవక్తలను ప్రియులరా హతమార్చి ప్రియులరా దేవుని పక్షంగా మా దేవుడని యెహోవాయే నిజమైన దేవుడని రుజువు చేసినటువంటి ఏలియాను ప్రియులరా అలసిపోయిన స్థితిలో మరలా యెహోవా హస్తం అతను బలపరచగా అతడు ఆ పరిస్థితుల్లో అలసిపోయిన స్థితిలో తన నడుము బిగించుకున్నాడంటండి. అమ్మ ఏం చేశాడు చెప్పండి?
అలసిపోయి సొలిసిపోయిన స్థితిలో మరలా దేవునిని బట్టి నడుం బిగించుకుంటే ఏం జరిగింది తెలుసా? అహాబు ఏమో రథం మీద ప్రయాణం పెట్టాడు యెజ్రెయేలు అనేటువంటి ప్రాంతానికి. ఏలియా ఏమో కాలినడకన పరుగున కాళ్లతో పరిగెట్టాడు. అమ్మ అర్థమవుతుందా? ఆ చివరిని కూర్చున్న వాళ్ళు నిద్ర బాగా వస్తుందా లేకపోతే? దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, ఏలియా రథము కంటే స్పీడ్గా, బండి కంటే పరిగెట్టేవాడు స్పీడ్ వెళ్తాడా? బండి మీద వెళ్ళేవాడు స్పీడ్ వెళ్తాడా? గుర్రం మీద స్పీడ్గా వెళ్తాడా? లేకపోతే నడుచుకుని పరిగెట్టుకుని వెళ్ళేవాడు స్పీడ్ వెళ్తాడా చెప్పండి? అంటే చూడండి ప్రియులారా, ఎవరైనా ఏమంటాం చెప్పండి? గుర్రం మీద వెళ్ళిన వాళ్ళే, లేదంటే ఆటో మీద వెళ్ళిన వాళ్ళే, వాళ్ళే స్పీడ్. నడిచిన వాళ్ళు పరిగెట్టుకుని ఎక్కడ వెళ్ళగలరు? కానీ దేవుని హస్తము ఏలియాను బలపరిచినప్పుడు అతడు నడుము బిగించుకున్నాడంటండి. తన నడికట్టు తీసుకుని నడుము కట్టుకున్నాడు. ఏం కట్టుకున్నాడండి? కొన్ని పనులు చేసినప్పుడు ఆ రోజున వ్యవసాయం పనులు పెద్దోళ్ళు ఏం చేసేవారంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, నడుము కట్టుకునేవారు. ఎప్పుడు కూడా ఒక తువాలు ఉండేది, తుండుగుడ్డ. ఏం గుడ్డ చెప్పండి? తుండుగుడ్డ అంటారు దాన్ని. ఆ